హాయ్ అండి, welcome to Sravani Chalavadi YouTube channel. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీషోలో శారీస్ ఆర్డర్ పెట్టానండి, ఫోర్ శారీస్. ఆ శారీస్ ఎలా వచ్చాయో చూపిస్తాను. This is the first sari. ఎంత బాగుందంటే మామూలుగా లేదండి. మీరు ఏదైతే చూస్తున్నారో శారీ నాకు తెలిసి కాస్త లైట్ కలర్లో అనిపిస్తున్నట్టుంది, బట్ ఇదైతే మంచి కలర్లో ఉంది. చూసారు కదా, నీ మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. కలర్ చాలా బాగుందండి. శారీ మొత్తం ఇలా లేస్తో స్టిచ్ చేసి ఇచ్చారండి. అలాగేను అక్కడక్కడ స్టోన్ వర్క్ ఉంది. చూసారు కదా, ఇది బ్లౌజు. ఈ బ్లౌజ్ కూడా సేమ్ లేస్తో వచ్చేసింది. ఎవరైనా కనుక ఇంకా మేము శారీ తీసుకోలేదు, రాఖీకి కానీ లేకపోతే వరలక్ష్మి వ్రతానికి కానీ వాయినాలు ఇవ్వడానికి కానీ తీసుకోలేదనుకుంటే the best sari అండి. చాలా బాగుంది, తప్పకుండా తీసుకోండి. చూసారు కదా, ఫ్రంట్ అండ్ బ్యాక్ శారీ ఎలా ఉందో, చాలా బాగుంది, తప్పకుండా తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. నేను రిఫరెన్స్ పిక్ తమ్నైల్లో పెట్టినట్టున్నాను చూడండి. ఇదేంటంటే నేను ఇంకొంచెం రెడ్ ఎక్స్పెక్ట్ చేశాను శారీ నుంచి, బట్ ఇది మెరూన్లో వచ్చింది. అయినా శారీ బాగుందండి. ఎవరైనా కనుక మెరూన్ కలర్లో తీసుకోవాలనుకుంటే తీసుకోండి. మీరు ఒకవేళ మీషోలో ఈ శారీ కనుక చూస్తే అది రెడ్ కాదండి, మెరూన్ శారీ. ఇప్పుడు ఏంటంటే ట్రెండ్ అవుతున్నాయి కదా, ఇలా సింగిల్ లేస్తోనే శారీ రావడం, శారీ అంతా లేస్తో వచ్చేసి ఇక శారీ మొత్తం ప్లెయిన్గా ఉండడం చాలా బాగుందండి. లేస్ కూడా ఎక్కడ కొంచెం డిస్టర్బ్ అయింది అలా ఏం లేదు, చాలా బాగుంది. అలాగే వీటి కాస్ట్ అన్నిటి కాస్ట్ కూడా మోస్ట్లీ త్రీ ఫిఫ్టీ బిలోనే లేకపోతే త్రీ ఎయిటీ లోపు ఉంటుందండి. అంతేగాని అంత ఫోర్ హండ్రెడ్ అబోవ్ కూడా ఉండదు. శారీ క్లాత్ అయినా ఏదైనా చాలా బాగుందండి. సేమ్ బ్లౌజ్ కూడా శారీలోనే వచ్చింది, డిఫరెంట్గా బ్లౌజ్ ఏమి రాలేదు. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. అసలు మామూలుగా లేదు. మీరు రిఫరెన్స్ పిక్లో ఏదైతే చూస్తున్నారో సేమ్ అలాగే ఉంది. అలాగే శారీ క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. కొత్తగా శారీస్ కట్టుకునే వాళ్ళు ఈ శారీని the best sari, తప్పకుండా తీసుకోండి. అలాగే నేను చెప్పినట్టు కాస్ట్ అనేది అంత ఎక్కువగా ఏం లేదండి. చూసారు కదా, శారీ మొత్తం ఇలా లేసే వచ్చింది, మిగతా ఇంకా ఎక్కడ డిజైన్స్ కానీ ఏమీ రాలేదు. దీనికి హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అండి. అసలు ఎంత బాగుందంటే బ్లౌజు లోపల చూస్తున్నారు కదా, ఇదేమో వర్క్ బ్యాక్ సైడు, లోపల కూడా మనకు కుచ్చుకున్నట్టుగానే అలా ఏం లేదు, మంచిగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి ఈ శారీ. మీ అందరికీ ఈ శారీ బాగా నచ్చుద్ది. అలాగే మీకు ఏ శారీ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది చూస్తున్నారు కదా, నెక్స్ట్ శారీ ఎంత బాగుందంటే రెఫరెన్స్ పిక్లో నాకు తెలిసి.
ఇప్పుడు నేను ఆర్డర్ పెట్టినవన్నీ రిఫరెన్స్ పిక్లో ఎలాగైతే ఉన్నాయో అలాగే వచ్చాయి. మనకి కళ్ళకు కొంచెం డిఫరెంట్గా అనిపించినట్టు కూడా ఏం లేదు, చాలా బాగుంది. ఈ లేస్ వర్క్ చూసారా, దీని మీద కనుక కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా లేకపోతే శారీలో వచ్చిన బ్లౌజ్ కుట్టించుకున్నా చాలా బాగుంటుందండి. అలాగే మస్టర్డ్ ఎల్లో మీద అంటే గోల్డ్ కలర్ లేస్ వచ్చింది కదా, చాలా బాగా ఎలివేట్ అయిందండి. అలాగే మీరు ఈ వాయనం ఇవ్వడానికి కానీ లేకపోతే అమ్మవారికి కట్టడానికి కానీ మీకు కానీ శారీ చాలా రిచ్గా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ శారీ తప్పకుండా తీసుకోండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, మళ్ళీ డిఫరెంట్ ఏం లేదు. అంతే అండి ఇవాళ వీడియో. ఎవరికి ఏ శారీ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching. Please నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.